అధైర్యపడవద్దు, అండగా ఉంటా. బాధిత కుటుంబానికి బాసటగా నిలిచిన ఎమ్మెల్యే గొండు శంకర్ 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేత. అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన బాధిత కుటుంబానికి ఎమ్మెల్యే గొండు శంకర్ అండగా నిలిచారు. నగరంలోని దమ్మల వీధిలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయి రోడ్డున పడిన ఫాతిమా బేగం కుటుంబ సభ్యులను బుధవారం ఎమ్మెల్యే శంకర్ పరామర్శించి ధైర్యం చెప్పారు. ఫాతిమా బేగం ఫుట్పాత్లపై బొమ్మలను విక్రయిస్తూ జీవనం సాగిస్తోంది. ఈ అగ్ని ప్రమాదంలో 2 లక్షల రూపాయలు విలువ చేసే బొమ్మలు, లక్ష విలువ చేసే నగదు, ఇతర గృహోపకరణాలు, దుస్తులు సర్వం అగ్నిలో కాలిపోయి బూడిదైపోయాయి. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే శంకర్ తక్షణమే స్పందించి ఆ కుటుంబానికి తన వంతుగా 10,000 రూపాయల నగదుతో పాటు నెల రోజులకు సరిపడే నిత్యావసర సరుకులను, దుస్తులను అందజేశారు. స్థానిక తహసీల్దార్కు ఫోన్లో మాట్లాడి తక్షణమే ఆర్థిక సహాయం అందించేలా చర్యలు చేపట్టారు. వెంటనే తహసీల్దార్ స్పందించి 10,000 రూపాయలు కూడా ఆ కుటుంబానికి అందజేశారు. త్వరలోనే ఆ కుటుంబానికి ప్రభుత్వం పరంగా రావాల్సిన సౌకర్యాలు అందేలా చూస్తానని హామీ ఇచ్చారు. మానవత్వంతో స్పందించి తక్షణ సహాయాన్ని అందించిన ఎమ్మెల్యే గొండు శంకర్కు స్థానిక ప్రజలు, బాధిత కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భయ్ అటు కొద్దిగా అటు వెనక్కి వచ్చి వెనక్కి సార్ రెడ్డి సంగరాని కొద్దిగా
లైట్ లైట్ అమ్మా, ముందుకెళ్ళు ముందుకెళ్ళు అమ్మా. శంకరన్న ఈ లోన్ కండి.
కానీ కొంచెం
రండి, అన్నీ వస్తారు ఇక్కడికి.
అమ్మా అమ్మా
షార్ట్ సర్క్యూట్ మొత్తం బట్టలు ఇవి.
వద్దు తీరు మనుషులు అటు అడ్డేస్తాను ఇంతే, మరి ఇంతకు మించి రాదు.
షార్ట్ సర్క్యూట్లో ఉంది మరి. ధర్మనా కానీ లైట్ లైట్
మీరు ఎవరు లేరు అప్పుడు? ఎన్ని గంటలప్పుడు?
పద పద పద.
మీ కుట్టు మిషన్ ఉందా? ఇది కూడా పోయింది.
లాంగ్ మరి ప్లేస్ లేదమ్మా, పర్లేదు.
నువ్వేం చేస్తుంటావు? ఏం బొమ్మలు? అవి కూడా పోయాయి.
ఎక్కడ ఎక్కడ అమ్ముతారు మీరు?
షార్ట్ సర్క్యూటే.
లోపల
ఈ ప్లాస్టిక్ బొమ్మలు ఉంటాయి కదండి, ఆ వ్యాపారం ఏంది పట్టుకొచ్చారు వాళ్ళు, సరుకు పట్టుకొచ్చారు.
ముద్ద ముద్ద అయిపోయి
2 ఎకరాల సరుకు అంతా మొత్తం అంతా.
ఎలాగో మనుషులు లేరు. ఎన్ని గంటలకు అయ్యిందమ్మా ఇది?
ఉదయం 10:30.
అప్పుడు మీరు ఎవరు లేరు.
మా అమ్మగారు స్నానం చేస్తున్నారు సార్. నేను అప్పుడే ఇంక తీసుకుని వెళ్దాం షాప్ అనేసుకొని వచ్చాను నరసింహ నుంచి.
టీవీ
అంటే మీ అమ్మగారు ఇల్లు ఇది.
మా అమ్మగారు నేను కలిసాను సార్.
మీరు మీ ఆయన ఏం చేస్తుంటాడు?
వినాయక.
లేరా?
వాళ్ళ అమ్మగారికి కూడా లేరట. వాళ్ళ అమ్మగారికి కూడా లేరు.
మీ నాన్నగారు లేరు. మీకు ఎంతమంది పిల్లలు? పాప ఏం చేస్తుంది? అంటే మీకు డైవర్స్ అయిపోయిందా? ఏమి
అతను వేరే పెళ్లి చేసి.
అరే ఇంకొక అమ్మాయిని చేసుకో.